రెండు మినిట్స్ యాడ్ చేయాలి.
ముట్టుకుంటే తెలుస్తుంది కదా మేడం. మేడం, కావాలి కదా.
మినిట్స్.
తెలుస్తుంది మేడం.
మినిట్స్ బుక్లో చూస్తే తెలుస్తుంది.
అదే చూపెట్టు. ఇప్పుడు ఫస్ట్ ఉత్తగా రాసుకున్నది ఉత్తగా రాసుకున్నది ఇది. రిజిస్ట్రేషన్ అప్పుడు చూద్దాం.
అది కూడా అగ్రిమెంట్ అప్పుడు పెట్టింది కూడా.
అగ్రిమెంట్ అప్పుడు రాసిందేమో చూడండి కొంచెం.
అదే కూడా ఉంటుంది కదా.
చెప్పలేము కదా.
అదే అదే.
ఏదేం జరుగుతుంది.
అది గ్రామ మన ఎంఆర్ఓ కాంప్లైంట్ వాళ్ళు వచ్చి పంచాయతీ దాన్ని ఏమంటారు, ఇద్దరి మధ్య తీర్మానం చేసి చేసిన తర్వాత ఎంఆర్ఓ ఉండే అప్పుడు అది వాళ్ళని చెప్పి మాట్లాడిండు అన్నట్టు. వీళ్ళకి ఒక ఫైవ్ ల్యాక్స్ ఇచ్చి వీళ్ళు ముగ్గురు కలిసి మూడు ఎకరాలు మూడు గుంటలు. దాన్ని fifty five to sixty six మధ్యలో ఇస్తే దాన్ని ఒక రైస్ మిల్ కట్టిరు. ఇంకొకటి ఉన్న గోదాము ఇది ఏదో రైతులకు సంబంధించి అది ఒకటి కట్టిరు. ఇది ఒకటి పాత ఆఫీస్ ఉన్నారు. మూడు రెండు అప్పుడు ఒకటే పీరియడ్లో జరిగింది. తర్వాత ఏమైపోయిందో అది రైస్ మిల్ వేసిర్రు, ఏమైందో అది స్టార్ట్ కాలేదు, క్లోజ్ అయిపోయింది. దాన్ని ఆ తర్వాత సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సెవెన్ నుంచి నేను వచ్చిన తర్వాత అంటే టూ థౌజండ్ థర్టీన్ ఫిఫ్టీన్ దాకా కూడా దాని తర్వాత ఎవ్వరు నేను వచ్చిన తర్వాత నాకు ఫస్ట్ నోటీస్ గ్రామ పంచాయతీ నుంచి రాగానే నేను అప్పుడు ఇన్వాల్వ్మెంట్ అయ్యాను. ఇన్వాల్వ్మెంట్ అయితే మాకు ఒకటి ఆఫీసు ఒకటి లాకర్ ఉండేది ఒక యాభై ఏళ్ళ కిందట ఒక ఇంట్లో టేక్మాల్ వాళ్ళ దగ్గరికి వాళ్ళ కిరాయి కూడా అది ప- పదమూడు ఏళ్ళ నుంచి వాళ్ళు ఇస్తుందంటే వాళ్ళకి కూడా ఫిఫ్టీ థౌసండ్
నేను ఎంక్వైరీ చేస్తాను.
అంటే మేడం
గుంటలు దాన పత్రం మీద భూమి ఇచ్చారు. ఇట్టి భూమిని ఎవరికి చెప్పకుండా దానం ఇచ్చిన పట్టేదారుకు కేవలం మూడు లక్షల రూపాయలు ఇచ్చి రిజిస్ట్రేషన్ మరియు అధికారులకు మామూలు అని చెప్పి పెద్ద మొత్తంలో అవినీతి అక్రమాలు జరిపారు అని అంటున్నారు. ఆ పాయింట్ మీద నేను వివరాలు
ఎన్ని డబ్బులు మొత్తం మొత్తం వాళ్ళు చెప్పిన నాలుగు లక్షలు
వాళ్ళు చెప్పిందా?
టేక్మాల్, తన్నూర, పల్వంచ, అదనంగా ఒకటి కోరంపల్లి అప్లై చేసింది మేడం.
నాలుగా?
నాలుగు నాలుగు.
వాళ్ళు ఎంప్లాయీసా లేకుంటే కమిషన్ ఏజెంట్సా? ఇంతకుముందు మీరు పే ఇప్పుడు లెక్క ప్రకారం అయితే మీరు ఎంప్లాయీస్ని పెట్టుకోవాలి కదా. మీరు అంత పెద్ద మొత్తంలో అమౌంట్స్ ఎట్లా పే చేసారు? జి విక్రమ్ రెడ్డి అంటే ఆయనకు, అనిల్ బి అనిల్ కుమార్, వాళ్ళందరికీ ఎట్లా పే చేసారు?
మేడం, ఇక్కడ పద్నాలుగు లక్షలు ప్యాడీ కమిషన్ ఒకటి.
ఎన్ ప్రభులింగం.
ఎట్లా నువ్వు చైర్మన్?
మీరు ఎంత ప్యాడీ ప్రొక్యూర్ చేసారు?
ప్యాడీ
అలా పోయే కమిషన్ ఎంత?
మళ్ళా ఎక్కడైనా ఏ విలేజ్ అయినా మొత్తం ఆ, సిద్ధిరాములు అంటే ఆయనకు వీళ్ళందరికీ కి- కిషోర్ కిషోర్ రెడ్డి వీళ్ళందరూ ఎవరు మేడం? వీళ్ళంతా ఎవరు? ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తారు? యశ్వంత్ రెడ్డికే పద్నాలుగు లక్షలు పడ్డాయి మేడం ఇక్కడ. పద్నాలుగు లక్షలు ప్యాడీ ఇక్కడ రాసింది, ప్యాడీ కమిషన్ అని రాసింది.
బిల్లు మేడం, బిల్లు మేడం, అది ఎండి రికార్డ్ ప్రకారం బిల్లు వర్క్
ఆ, మేడం.
పద్నాలుగు అదే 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 ఓకే ఓకే okay okay అర్థం కాకపోతే తెలుసుకోవద్దు.
ఆ, ప్యాడీ ఎలక్షన్
కానీ ఒకటి మేడం, దాని వివరణ నేను ఏమి ఇస్తున్నా అంటే, మనం పద్నాలుగు లక్షలు సొసైటీ బిల్డింగ్ తక్కువ పడితే ప్యాడీ కమిషన్లకి నచ్చిన దాన్ని ఎంబీ రికార్డు ప్రకారం ప్యాడీ కమిషన్లకి తీసుకుంటాం. ప్యాడీ ఎంక్వైరీ చేయండి.
నీ డైరెక్ట్ మీ అకౌంట్ చేసుకుంటావు.
సరే సరే సరే, నేను ఒకటే, నేను మేడం మీరు ఏదైనా ఎంక్వైరీ చేయండి మేడం.
నీ కాంట్రాక్ట్ ఎవరు ఇచ్చిండ్రు? నీ కాంట్రాక్ట్ ఎవరు?
కమిషన్ ఉందా ఎవరిదైనా డిసిఓ గారి దగ్గర?
ప్రెసిడెంట్ గారు అది కాదు, నేను అంటే మేడం తన ఆ ఫోర్టీన్ ల్యాక్స్ తనదే అకౌంట్లోకి వచ్చింది, అది పక్కన పెట్టాను మేడం. ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ లేదు లేదు ప్యాడీ
శ్రీధర్ అన్న దానికి నేను ఓకే, పద్నాలుగు లక్షలు తీసుకున్నాడు అంటుండు కదా, మనం ఏం చేస్తాం మేడం?
నిన్ను
ఇప్పుడు పెట్రోల్
ప్యాడీ
తీసుకున్నాడని నేను నేను
బంక్
ప్రొక్యూర్మెంట్
ఆగు.
ఒక నిమిషం, అరే నేను శ్రీధర్ అన్నతో మాట్లాడుతున్నాను.
ఇప్పుడు మేడం చెప్తారు, సిఓ గారు చెప్తారు, నువ్వేం నేను అడగలేదా?
సత్యం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కోసము రెండు లక్షల ముప్పై మూడు వేలు, మూడు లక్షల ఇరవై మూడు వేలు సమ్ ఎంట్రీస్ ఉన్నాయి మేడం.
సత్యం ఒక నిమిషం.
ఇప్పుడు ఈ ఇయర్లో మీరు తన దగ్గర స్టేట్మెంట్ తీసుకుని చూపిస్తుంది. అంత పెద్ద మొత్తంలో ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? అవి ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు? అసలు అట్లా వాళ్ళు నిజానికి వాళ్ళు వర్క్ చేసిరా? చేస్తే శాలరీ ఇవ్వాలి కదా, పన్నెండు వేలు పన్నెండు వేలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, that C E O Venugopal family మెంబర్స్కి ఇచ్చారు. ఎందుకోసం ఇవ్వాల్సి వచ్చింది? ఇప్పుడు తను తను కూడా ఇంతకుముందు చేసిండు, ఎవరు మన సాధు కిషన్ గారు కూడా చేసిండ్రు, వాళ్ళకి ఏదో కమిషన్ వన్ ల్యాక్ నైన్ తను కూడా శ్రీశైలం కూడా వచ్చింది. కానీ ఇంత పెద్ద మొత్తం రాలే, మూడు లక్షలు, రెండు లక్షల ముప్పై మూడు వేలు వాళ్ళు వర్క్ చేసిన వాళ్ళు కాదు కూడా. మళ్ళీ ఇంకోటి పెట్రోల్ బంక్లో one lakh sixty one thousand rent, అది వాళ్ళకి సిద్ధిరాములు అంత పేమెంట్ రాస్తారు, అది ఎందుకు రాయాల్సి వచ్చింది? అది నడిపించింది టూ మంత్స్ సిక్స్ ట్యాంకర్స్ కదా, six one lakh sixty thousand ఎందుకు ఎంట్రీ ఇచ్చారు? దాని తన ఆన్సర్ చెప్పండి మేడం.
ఒకటే ఒకటే మేడం, ఈ విధంగా మనం ఒకరి మీద ఒకటి చర్చ అనుకుంటూ పోతే మేడం ఒక్కొక్క సెంటర్కు ఐదు వేలు నాలుగు వేలు సంచులు వేసుకుంటూ పోతారు సివిల్ సప్లై. మా దగ్గర టేక్ మాల తన్నూరల పాల్వంచల ఇస్తే ఒక్కరోజు ఇరవై వేల సంచులు ఇవ్వాలి, నాలుగు వేలు ఇస్తే ఎవడు ఇమ్మన్నాడు మేడం, మాకెళ్ళవాడు ఏం చేస్తామని నడపండి మేడం ఇవన్నీ. అయితే ఈ చైర్మన్ గారు ఏం చేస్తుండే అంటే Shankarampet rice mill, Uttuluru rice mill, ఏ రైస్ మిల్ ఆ రైస్ మిల్ బస్తాలు మాట్లాడుతుంటే ఇరవై వేలు పదిహేను వేలు మనకు ప్రాబ్లం వస్తుంది. మా రైస్ మిల్కి మేము బస్తాలు ఇస్తామని చెప్తుంటాం అవసరం అనుకుంటే.
మళ్ళీ తర్వాత ఖర్చు
అయితే వాళ్ళు ఏం వాళ్ళు ఏం చేస్తున్నారు మేడం, గన్ని బ్యాగ్ చేసుకుంటే లారీ అరేంజ్ చేసుకోండి, మీరు లేబర్ అరేంజ్ చేసుకోండి, తీసుకొని పొమ్మంటే ఇదే దన్నురా పాల్వంచ టేక్ మాలు మొత్తం సప్లై మేము తీసుకొచ్చేసినాం లారీ కిరాయి పెట్టి మేము ఇన్ని వే ఇన్ని వేల రూపాయలు రెండు లక్షలు ఖర్చు అయింది, మూడు లక్షలు అంటే సొసైటీ అభివృద్ధి కోసం రెండు లక్షలు చేసిన రెండు కోట్లు సంపాదిస్తున్నాం మేడం మనం. ఇవన్నీ పెట్టుకోవాలి, పది కోట్లు ఎట్లా పెట్టుకుంటాం?
దాంట్లో మీరు పర్సెంటేజ్ ప్రకారమే కదా ఖర్చు పెట్టింది.
ఒకటి ఒకటి ఇంకోటి అవి ప్యాడీలు అంటే ప్యాడీలు ఎంత ఖర్చు పెట్టి మనం ఎంత బిజినెస్ చేస్తే అంత ఇన్కమ్ ఉంది మేడం మనకు. అది అంటే ప్రతి ఒక్కరికి వేయలేం మనం. ఒక పని చేయాలంటే ఇప్పుడు రోజు పాంచ్ సో వెయ్యి ఇస్తే కూడా కూలీ వస్తలేదు మేడం మన దగ్గరికి. వస్తలే అంటే ఇప్పుడు సపోజ్ ఈయన ఎల్లంపల్లి నరేందర్ ఉన్నాడు, ఆయన శ్రీరాములు ఉన్నాడు, వాళ్ళకి ఒక్కరికి ఇస్తున్నాం మనం. ఇప్పుడు ముందు ఫస్ట్ ఎనిమిది రూపాయల కాడికి ఇచ్చినాం క్వింటల్, తర్వాత పది రూపాయలకి ఇస్తున్నాం క్వింటల్ కాడికి. అంటే వాళ్ళు ఇద్దరు పెడుతున్నారు, నలుగురు పెడుతున్నారు, ఒక ఇన్ఛార్జ్ అయితే తప్ప చెప్పినా కదా మేడం. ఆ ఇన్ఛార్జ్ పైసలు అయితే ఈయనకైతే యాభై వేలు డెబ్బై వేలు నేను కొట్టాలి కదా, ఈయనకైతే ఇయ్యలే కదా నేను పైసలు. లేకుండా చేతి కింద లేబర్ ఉంటారు కదా పది మంది, పది మందికి అయితే మనిషికి పదివేలు పదిహేను వేలు ఇయ్యాలి కదా మేడం. నేను ఇయ్యాలంటే రెండు లక్షలు లక్ష అయినాయి అంటే కావా ఖర్చులు.
ఒకటి ఫోర్టీన్ ల్యాక్స్ అయినాయండి, ఒక లక్ష రెండు లక్షలు కాదు, ఫోర్టీన్ ల్యాక్స్ రూపీస్ మీరు ఎంత ప్రొక్యూర్ చేసిర్రు?
ఫోర్టీన్ ల్యాక్స్ అది మేడం మేడం
మీరు ప్యాడీ కమిషన్ వచ్చింది ఎంత?
ఓ కమిషన్ అయితే మేము వ్యతిరేకం ఆడ.
పద్నాలుగు లక్షలు ఏ విధంగా ఖర్చు పెట్టినారు మీరు?
ఫోర్టీన్ లక్ష ఫోర్టీన్ ల్యాక్స్ అనేది కూడా ఏ ఇయర్లో ఎవరికి ఎంత ఇచ్చినా దానికి ఏం ఎక్స్పెండిచర్ అనేది డీటెయిల్స్ మొత్తం నాకు నాకు పేరు తీయాలి, నాకు ఏది అకౌంట్ అయినా సరే నేను తీసిస్తా.
అది అది ఏదైనా మేడం మేడం తను చెప్తున్నాడు కదా మేడం, ఇప్పుడు ఎన్ సిద్ధిరాములు ఆయన అకౌంట్ పే కావాలి అని ఏదైనా సరే ఎవరు నేను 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 చేసిన అంటే నేనే ఎంప్లాయీ కింద చేసిన అంటే అకౌంట్కి ఇవ్వాలి.
ఎంత? ఒక ఒక లక్ష అరవై ఒక వేలు. ఒకటి ఒకటే మేడం, ఒకటి ఒకటి చెప్తే మీకు అర్థం.
వీళ్ళు క్యాష్ ఎట్లా ఇస్తారు మేడం?
ఇగో మేడం, ఒకటి
ఇప్పుడు విక్రమ్ రెడ్డి కమిషన్ వచ్చింది మేడం, రెండు లక్షల పదమూడు వేలు. ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఆయన ఎక్కడ నడిపించిండు సెంటర్?
నా నా ఎంప్లాయ్ నా ఎంప్లాయ్ నా ఎంప్లాయ్ ఉంటాడు మేడం రెండు సంవత్సరాల నుంచి అయినా మొత్తం ఒక డాక్టర్ తీసుకొని డాక్టర్ కూడా ఎంగేజ్ పెట్టినా నా సంతృప్తి కూడా వాళ్ళు.
నడిపించుడే తప్పు, నడిపియలే. ఉంటే ఆహా అంటే ఇవాళ లేపుకొని తినడమేనా మేడం?
ఎందుకు ఆయన చేసింది సెంటర్ ఇన్ఛార్జ్ పనిచేయడా?
విక్రమ్ అన్ని ఎట్లా ఎట్లా తీసుకుంటారు? అనిల్ కుమార్ మీద ఎట్లా తీసుకుంటారు?
సెంటర్ ఇన్ఛార్జ్ పనిచేయడా?
సిద్ధిరాముల మీద ఎట్లా తీసుకుంటారు? లక్షల లక్షల రూపాయలు.
ఒకటి
వేరే వాళ్ళ అకౌంట్లో అయితే డ్రా చేసుకుంటారు కదా.
ఒక ఎగ్జాంపుల్ చెప్తా మేడం.
ఇక్కడ ఉన్నాయి కదా అన్ని ఆధారాలు.
మేడం
ఇప్పుడు ఒకటే మేడం, మేము ఎంత కమిషన్ వచ్చింది
ఆ రెడ్డి గారు ఏమన్నాడు మేడం, సిద్ధిరామ్ అకౌంట్లో లక్ష అరవై వేల రూపాయలు ఎట్లా డ్రా అయినాయి అని అడుగుతుండే ఒకటి. ఒక సపోజ్ ఒకటి చెప్తే మీకు అర్థమవుతుంది మేడం. సిద్ధిరామ్ అకౌంట్లో లక్ష అరవై వేలు ఒక రోజు సంథింగ్ ఇరవై మూడులో లక్ష అరవై వేలు డ్రా అయింది మేడం. డ్రా అయిందంటే సిద్ధిరామ్ అకౌంట్లో ఇచ్చింది మనము ఇరవై వేల రూపాయలు మేడం. అకౌంట్ కొట్టింది ఆయన అకౌంట్ లక్ష నలభై వేల రూపాయల చిల్లర మా society staff salary madam.
Madam మేడం అంత
Total కలిసి ఒక్క లక్ష
ఆహా, ఈయన స్టాఫ్ కాదు మరి, ఈయన స్టాఫ్ కాదు సిద్ధిరాములు.
అనేది సొసైటీ స్టాఫ్ అంటే బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయొచ్చు కదా మేడం. వీళ్ళు ఎట్లా సార్ ఆయన అన్నోన్ పర్సన్ పేరు మీద, థర్డ్ పార్టీ పేరు మీద, ఎంప్లాయీ కాని ఆయన పేరు మీద డబ్బులు డ్రా చేసి స్టాఫ్కి ఇచ్చిన అంటే ఎట్లా చేస్తారు మేడం?
ఒక్కటి కాదు మేడం, చాలా ఉన్నాయి ఇలా లక్షల రూపాయలు ఉన్నాయి.
ఇది ఎక్కడ పద్ధతి? ఒకటి కాదు మేడం, అట్లాంటి ఇప్పుడు ప్యాడీ మా దగ్గర భూమి సాగు పెరగలేదు, ఇంతకు ముందు ఎట్లుంది అట్లుంది.
మేడం ఇరవై ఇరవై వేలు ఇరవై వేలు ఎందుకు ఇచ్చినామంటే మాకు అడిషనల్
ఒక్క నిమిషం ఆగండి సిఓ గారు, మా దగ్గర ఏం సాగు పెరగలేదు మేడం, భూమి ఎంత ఉందో అంతే ఉంది. మా అంటే ఒక ఒక వంద క్వింటాలు పెరుగుతుండొచ్చు, తగ్గుతుండొచ్చు.
అడిషనల్ గా ఒక వర్కర్ కావాలంటే మంత్లీ టెన్ థౌసండ్ పెట్టుకొని టెంపరీ పెట్టుకుంటాం మేడం.
గతంలో లేని ఖర్చులు ఈ రెండు సంవత్సరాల్లో ఎందుకు పెరిగినాయి? అమాంతం త్రీ ఫోర్ టైమ్స్ పెరిగినాయి.
టెంపరీ పెట్టుకుంటాం. టెంపరీ పెట్టుకుంటే ఈయనకు టూ మంత్స్ సాలరీ టెంపరీ ఇచ్చిన ఈయనకు మనం సాలరీ. అయితే ఈ మా వన్ మా వన్ మంత్ సాలరీ స్టాఫ్ ఇది ఈ ఒక్క లక్ష నలభై ఇరవై ఈయన ఒక్క లక్ష అరవై వేలకు చెక్ ఒకటి రాసాం మేడం.
ఇప్పుడు నేను ఒకటి అడుగుతా వేణుగోపాల్, మూడు నెలలకు పనిచేసే స్టాఫ్ను ఆఫీస్ హెచ్ఆర్ పాలసీ ప్రకారం పనిచేసే స్టాఫ్ను ఎట్లా కలుపుతావు?
సరే ఇదే ఇదే నేను ఇరవై వేలు కలిపి కొట్టినా ఏంటి మీకు ఒకసారి నేను డీటెయిల్స్ అన్ని తీస్తా,
ఇది ఒక్కటి కాదు మేడం, విక్రమ్ రెడ్డి,
ఇప్పుడు దాంట్లో వచ్చింది ఎంత ఇన్కమ్
డీటెయిల్స్ అన్ని తీసిస్తా.
అనిల్ కుమార్.
ఖర్చు ఎంత మొత్తం తీయండి మేడం. దాంట్లో కూడా
అట్లా కాదు సార్, స్టాఫ్ సాలరీని స్టాఫే, వేణుగోపాల్ది వేణుగోపాలే. ఆ అబ్బాయి ఎవరో ఉన్నారు కదా ముదిరాజ్, సమ్ శివ ముదిరాజ్, ఆ ముదిరాజ్ సాలరీ వేరే ఇవ్వాలి అంతే. నువ్వు టెంపరీగా రెండు నెలల్లో పనిచేసి అది క్లెయిమ్ పెట్టుకొని రేపు లేబర్ కోర్టు పోతే ఎవరు జవాబుదారు?
సరే ఇరవై వేలు అయితే కల్పించిన టూ మంత్స్ అది పని పని చేసి
అల్లి అట్లా
సరే,
మనం
కాదబ్బా.
డిస్కషన్ కన్నా నాకు ఆధారాలు ఇస్తే నేను నోటీస్ ఇస్తాను. నాకు ఆధారాలు ఇవ్వండి.
ఇవన్నీ ఆ డీటెయిల్స్ ఎవరెవరు అంటే ఇస్తా మేడం.
మేడం.
అవి ఎవరెవరి గారి పేరు నాకు ఇస్తే నేను ఇచ్చేస్తాను.
నాకు మీకు కాపీ ఇచ్చిన కదండి, మీకు నోటీసులో అన్ని వివరాలు ఇచ్చిన.
ఆ పేర్లు రాలేవు మేడం. ఇవి ఈ లక్ష అరవై లక్ష ఇరవై రెండు.
ఇదంతా కూడా చర్చ మీ అందరి సమక్షంలోనే చేయడం జరిగింది. మీరు ఇచ్చిన వివరణ అయితే నాకు పూర్తి స్థాయిలో లేదండి. నాకు నేను నేను నా
నేను ఇస్- నేను ఆల్రెడీ పూర్తి స్థాయిలో ఇస్తాను లేదు మేడం. మీరు మీకు ఏదైనా సరే నేను ఓకే అని చెప్పినాను.
నేను నా నా యొక్క విచారణ నివేదిక నేను కూడా పంపించుకోవాలి కదా. దానికి అనుగుణంగా మీరు ప్రతి ఒక్క పాయింట్ మీద దానికి సంబంధించిన ఆధారాలు, record evidence and receipts, vouchers ఏవి ఉన్నా కానీ ఒరిజినల్ కాపీస్ నాకు చూపించండి. జిరాక్స్ కాపీ ఇచ్చేయండి.
ఓకే.
ఇచ్చి నాకు ఆ విధంగా ఇస్తే నా విచారణకు అది సరిపోతుంది.
ఓకే మేడం.
లేదంటే ఇట్లా అన్ని మామూలుగా రాస్తే దానికి ఇది సపోర్ట్ చేయదు.
లేదు లేదు, కరెక్టే. ఓకే మేడం, ఇస్తాం మేడం. Okay madam.
అదే నేను అందరి సమక్షంలో తెలియజేస్తున్నా. నాకు పూర్తి స్థాయిలో మీ మీ వివరణ ఆధారాలతో యుక్తంగా మీ వివరణ ఇవ్వండి. ఈ ఈరోజు నేను పూర్తిగా సమయం ఈ విచారణ కోసమే కేటాయించుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంత సమయం నేను కేటాయించిన ఇంకా పూర్తి స్థాయిలో విచారణ కాలేదు. నాకు సంబంధిత ఆధారాలు మీరు ఈరోజు ఇవ్వండి. నేను ఎంఆర్ఓ ఆఫీస్లో అందుబాటులో ఉంటా. తర్వాత నేను ఒక గంట తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తాను. నేనైతే పూర్తి సమయం దీనికోసమే కేటాయించుకున్నా. ఈరోజు మీరు ఈ రోజు ఇవ్వగలుగుతారా?
వన్ డే టైం, రేపు రేపు
చాలా టైం పడుతుంది మరి ఇవన్నీ
ఏదైనా నేను మీరు ఇచ్చే ప్రతి రికార్డు ఏదున్నా కూడా అందరి సమక్షంలోనే దాని మీద చర్చించి పూర్తి స్థాయిలో విచారణ అందరి సమక్షంలోనే జరిపిస్తాను.
రేపు ఇస్తాం మేడం. వన్ డే అంటే కాదు కదా మేడం, ఏ తీర్పు కూడా కాదు కదా. మంచిది.
మాకైతే ఆధారాలు మీరు కొద్ది ఇస్తేనే బాగుంటుంది అన్నట్టు అన్నారు.
ఉమ్, ఆధారాలే కావాలి.
కంపల్సరీ ఈరోజు డేట్ ఇచ్చారు, మాకు ఇంకో రోజు మాకు పని ఉంటుంది కదా, కావాలి.
రావు కదా మేడం, ఏం చెప్పేది?
ఇప్పుడు ఒక మినిట్స్ బుక్ అంటే మేము అదే మీ దగ్గర లే- నువ్వు ఇప్పటికీ తీసుకురాలేకపోతే ఏం చేస్తారు?
ఇప్పుడు ఒకటే రోజులో కావు కదా, మీరు చెప్పిన కాడికి అవన్నీ తీయాలంటే కావు. మాకు ఏం తెలుస్తుంది ఏ ఆధారం అని చెప్పి?
సాయంత్రం వరకు మీరు రెడీగా నా దగ్గర ఇక్కడ రెడీగా పెట్టండి.
మినిట్స్ బుక్ లేకుండా ఏం మాట్లాడతావు? ఆ తీర్మానాలన్నీ దాంట్లో పెట్టుకోండి.
సాయంత్రం వరకు సమయం ఇస్తాను.
ఓకే, ఇస్తాం మేడం. ఏ రోజు.